మనకి ఈ రెండు లొకేషన్స్లోనే మేజర్ ప్రాబ్లం వచ్చింది. మిగతా అన్ని చోట కూడా ట్రైన్స్ సజావుగానే సాగుతున్నాయి. ఇక్కడ ఈ ట్రైన్ క్యాన్సలేషన్స్ ఇచ్చాము. మొత్తానికి south central railway తరఫున అంటే మాన్సూన్స్ ఇంత భారీ ఎత్తున రావడం అన్నది ముందుగానే అలర్ట్ వచ్చింది వాతావరణ శాఖ ద్వారా. అలర్ట్ని బట్టే మేము అన్ని విధాలుగా ప్రిపేర్డ్గా ఉన్నాము. కానీ కే సముద్రం విషయానికి వచ్చేసరికి అక్కడ దాదాపు నలభై సెంటీమీటర్లు పైచిలుకు వర్షపాతం ఒకే రోజు పడింది. అది దాదాపు నలభై శాతం సంవత్సర కాలంలో పడే నలభై శాతం వర్షపాతం ఒకే రోజున రావడం వల్ల ఈ వరద ఉధృతి వచ్చింది. సో అక్కడ ప్రాబ్లం వచ్చింది.
కానీ ఇటు మహబూబాబాద్ దగ్గర అయితే ట్రాకే కొట్టుకుపోయింది, ఆ ట్రాక్ పక్కకు జరిగిపోయింది అనేటువంటి కొన్ని వినిపిస్తున్నాయి సార్. అలాంటి జరిగినప్పుడు ఈ ట్రాక్ అనేటువంటిది మళ్ళీ పునరుద్ధరించడానికి ఎంత సమయం పట్టేటువంటి అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా ఇప్పుడు కే సముద్రం దగ్గర జరిగిన సంఘటనలో అంటే మట్టి కొట్టుకుపోయి వరద ఉధృతి వచ్చేసింది. సో అక్కడ నిన్నటి నుంచి కూడా మేము పునః పునః అంటే రెస్టోరేషన్ రెస్టోరేషన్ పనులు చేపట్టాము. ఈవెన్ రాత్రి కూడా వర్షంలో లైట్ లేకున్నా కూడా టెంపరీ లైటింగ్ అరేంజ్మెంట్ చేసి మేము రెస్టోరేషన్ పనులు చేసాము. అయితే మా జనరల్ మేనేజర్ గారు పర్సనల్గా కూడా ఇవాళ మార్నింగ్ అక్కడ చేరుకొని ఉన్నతాధికారులతో ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్కడి నుంచి మానిటరింగ్ చేశారు. ఇప్పుడున్న పరిస్థితి దృష్ట్యా నాకు తెలిసి రేపు సాయంత్రం లోపు అంటే ట్రాఫిక్ రెస్టోరేషన్ జరిగే సంఘటన కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి మేము అన్ని విధాలుగా ప్రిపేర్డ్గానే ఉన్నాం. ఇలాంటి విపత్తులు చాలా వస్తూ ఉంటాయి. దానికి రైల్వేలో మొదటి నుంచి సిస్టమ్స్ ఉన్నాయి. ఎక్కడొచ్చినా కూడా ఇమ్మీడియట్గా మెటీరియల్, మ్యాన్ పవర్ ఇమ్మీడియట్ బేసిస్లో మేము తరలించడానికి మాకు అన్ని రకాల రిసోర్సెస్ ఉన్నాయి. అదే పద్ధతిలో కే సముద్రానికి కూడా అంటే మాన్సూన్ స్పెషల్ రిజర్వ్స్ అని ఆ ట్రైన్ని తరలించడము, అలాగే క్రేన్స్, జేసీబీస్ అన్నింటినీ తరలించడం జరిగింది. పూర్తి స్థాయిలో రిస్టోరేషన్ పనులు అయితే సాగుతూ ఉన్నాయి.
సార్, ఇప్పుడు ఈ ఐదు ట్రైన్లు ఎక్కడైతే చిక్కుకుపోయినాయో అవి ఆ స్టేషన్లోనే చిక్కుకుపోయినటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. అవి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, వెనక్కి కదిలేటువంటి పరిస్థితి లేదు, అక్కడే ఉన్నారు. మరి కొంతమంది ప్రయాణికులకైతే మాత్రం వాళ్ళు బయటికి దిగేటువంటి ప్రయత్నం చేశారు, కొంతమంది ఇంకా ట్రైన్లలోనే ఉన్నారు. ఇలాంటి వారికి ఆహార ఏర్పాట్లు కానీ, త్రాగునీరు ఏర్పాట్లు కానీ అట్లా ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు?
అదే ముఖ్యంగా నేను చెప్పినట్టు ఈ ఐదు ట్రైన్లలో నిన్న అర్లీ మార్నింగ్ నుంచి నిన్న సాయంత్రం వరకు అక్కడే నిలిచిపోయిన సందర్భము. అయితే అక్కడ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా వాటరు, టీ, స్నాక్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా మేము అరేంజ్ చేయడం జరిగింది రైల్వే తరఫున. అట్లాగే కొన్ని చోట్ల లోకల్ పబ్లిక్, ఎన్జిఓస్ లాంటి వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి వాళ్ళు కూడా సహాయం చేశారు. సో ఈ ఐదు ట్రైన్లలో కూడా ఎవరికి కూడా ఏమాత్రం ఒక్క వ్యక్తికి పర్సన్ కూడా ఇబ్బంది లేకుండా అన్ని అరేంజ్మెంట్స్ చేశాం సాయంత్రం వరకు కూడా. తర్వాత ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళేసి స్పెషల్ ట్రైన్స్లో తీసుకెళ్ళడం జరిగింది. అలాగే కొన్ని ట్రైన్లు డైవర్ట్ అయ్యాయి. డైవర్టెడ్ రూట్లో కూడా క్యాటరింగ్ అరేంజ్మెంట్స్ చేశాము. కొన్ని చోట్ల అయితే అక్కడ ఎమ్మెల్యే కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎక్కడ కూడా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో మేము ప్రయత్నాలు చేశాము.
సార్, అసలు నిత్యం అంటే చివరిగా చూస్తే.